స్వయం సహాయక సంఘాల సభ్యుల రుణ జీవనోపాధుల ప్రణాళిక వాస్తవ అంచనాలకు తగినట్లు ఉండేలా సర్వే చేయాలని డిఆర్డీఏ ప్రాజెక్టు డైరెక్టర్ నారాయణ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న స్వయం సహాయక సంఘాల సభ్యుల రుణ ప్రణాళిక సర్వేలో భాగంగా తాళ్లూరు, కురిచేడు, ముండ్లమూరు, మద్దిపాడు మండలాల్లో జరుగుతున్న సర్వేను పీడీ పరిశీలించారు. గతంలో ప్రభుత్వం స్వయం సహాయక సంఘాలకు బ్యాంకు రుణాలతో పాటు స్త్రీనిధి, ఉన్నతి, సిఏఎఫ్ వంటి వాటి నుండి రుణ సదుపాయం అందజేయడం జరిగేది. కొంతమంది సంఘ సభ్యులకు అవసరం లేనప్పటికీ రుణ సదుపాయం అందించేవారు. దీంతో ప్రభుత్వం సభ్యుల వారీగా కుటుంబ అవసరాలకు, జీవనోపాధుల ద్వారా ఆదాయాభివృద్ధికి కావలసిన పెట్టుబడి రుణ ప్రణాళిక తయారు చేసుకోవడం ద్వారా అవసరమైన సమయాల్లోనే రుణాలు అందించేలా సర్వే చేయడం జరుగుతుందని పీడి నారాయణ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న 45,000 సంఘాల్లోని 4,50,000 మంది సభ్యుల నుండి సమాచారం సేకరించడం జరుగుతుందన్నారు. ప్రతి సభ్యురాలికి ఎప్పుడు రుణం అవసరమో, ఏ విధమైన రుణం అవసరమో సర్వేలో నమోదు చేసి ఆ సమయానికి రుణ సదుపాయం అందించేలా ప్రణాళిక తయారు చేయడం జరుగుతుందన్నారు. ప్రతి మహిళ రుణ వినియోగం పూర్తి స్థాయిలో సక్రమంగా అవలంబించేలా చేయడం జరుగుతుందన్నారు. 2025-26 సంవత్సరానికి సర్వే ఆధారంగా వార్షిక రుణ ప్రణాళిక తయారు చేసి ప్రభుత్వానికి అందజేయనున్నట్లు పీడీ తెలిపారు. సర్వే సమయంలో ప్రాంతీయ సమన్వయకర్తలు, ఏపీఎంలు, వివోఏలు, సీసీలు నమోదు ప్రక్రియ పూర్తయ్యే వరకు సర్వే కార్యక్రమాన్ని పర్యవేక్షించాలన్నారు. సమాచార సేకరణలో తప్పుడు సమాచారం కానీ, నిర్లక్ష్య పూర్తి సమాచార సేకరణ గానీ చేయకుండా సభ్యులు కోరుకుంటున్న విధంగా జీవనోపాధి, కుటుంబ అవసరాల నమోదు చేయాలన్నారు.
2 లక్షలు.
2 లక్షల 7,90,000
అది ఇంతవరకు వాళ్ళు తీసుకున్న పాత నుంచి.
మొత్తం తీసుకున్న అమౌంట్. ఓకే. అప్పు నిల్వ వచ్చే సభ్యురాలు పొందిన లోన్ మొత్తము 79,000.
ఒక్కొక్క
79,000 ఒక్కొక్క మనిషికి వచ్చేసి మీరు 79,000. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి అప్పు నిల్వ 1,60,755 రూపాయలు. అది మేము తీయడానికి లేదు. ఆదాయ అభివృద్ధికి ఎంత ఉపయోగించారు?
ఏమున్నాయి మొత్తం కాలం చదివి వినిపించండి.
పిల్లలు
అవసరం అని అంటేనే ఓపెన్ అవుతుంది సార్. అందుకని మీకు అవసరము అంటే అవును అని కొడతాం.
ఓకే.
అప్పుడు మీకు ఏమి వేటికి కావాలి అనేది వస్తుంది.
ఆస్తి కొనుగోలుకి, గృహ
ఇంటికి,
మా దాంట్లో ఏమి ఉన్నాయంటే పిల్లల పెళ్ళిళ్ళకి ఉన్నాయి, పిల్లల పెళ్ళికి, పిల్లల చదువులకు ఉన్నాయి.
అవసరాలకు. చదువులున్నాయి.
గృహ అవసరాలకు ఉన్నాయి, వ్యాపారం.
మరి ఏదైనా కొత్తగా ఇంటి స్థలం కొను.